టైం ప్రకారంగా ఒక పేరు ప్రతిపాదన వచ్చింది. అందులో భాగంగా నేను తీసుకున్నది నాయకపోడు సామాజిక వర్గానికి ఇస్తానని కూడా వారు ముందే మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారం అభ్యర్థులు వచ్చినప్పటికీ నేను మొదటి నుండి పనిచేస్తున్న వారికి ఇస్తానని ఇచ్చిన నా టేబుల్ మీద మీరు నిర్ణయం తీసుకుని మీరు ఏది ఇస్తే నేను అదే చేస్తానని వారికి చెప్పినాను. వారందరూ కూడా మండల నాయకత్వంతో వారందరూ కూడా అందరూ కూడా సమీక్ష చేసి నాకు ఒక పేరును ప్రతిపాదన ఇచ్చారు. ఆ పేరును ప్రతిపాదన మాత్రానికి నేను తీసుకున్న తప్ప తను ఎలా ఏంటి అనేది కూడా నేను ఎక్కడ చూడలేదు. ఆ నిర్ణయంలో ఏదైతే దమ్మపేట మండలానికి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా నేను ఎందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానంటే, అసలు నాయకత్వానికి ఉన్నటువంటి లక్షణాలతో పాటు వాళ్ళు చక్కటి ప్రతిపాదన చేసినందుకు నేను కూడా దీన్ని మీ అందరి అభిప్రాయాలు ఏదైతే మండలంలో మండల నాయకత్వ అధ్యక్షుల యొక్క వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి దీనిలో మరి ఎవరైతే చైర్మన్ కావాలనుకున్నారో వారి నిర్ణయం సాహసోపేతం వాస్తవానికి నిర్ణయం సాహసోపేతం అయినప్పటికీ కూడా వారు చాలా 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 శక్తిగా మనం నాయకుగా ఉండాలి, అన్ని రకాలుగా ఉన్నట్టు వ్యక్తిని మనం ఇస్తున్నామని చెప్పేసి వారు కూడా ప్రతిపాదన చేసి నా దగ్గర పెట్టిన తర్వాతనే నేను దాన్ని సిఫార్సు చేశాను. ఇది ఏదైతే దీనిలో మళ్ళీ ముగ్గురు కలపలే, నేను ముగ్గురు కలపలే, ఒక్కరినే చేసిన. మీ ఒక్కరినే ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకొక అవకాశం వచ్చాక నేను దశల వారీగా నేను చేస్తాను. ఆ దశల వారీగా చేసే ప్రయత్నంలో వారితో చర్చిస్తూ వెళ్తాను. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు, ఆశయాలు, ఆలోచనలు వారికి ఉంటాయి. వారు మీ ఆలోచన నా దగ్గర స్వీకరించండి, నేను ఇస్తున్నటువంటి మాటకి ఇలా చేస్తున్నాను మాట ఇచ్చినాను. వారే దాన్ని మూడు రకాలుగా వాళ్ళు చర్చ పెట్టి నా తాన పెట్టినప్పుడు నేను ప్రాథమికంగా నేను అంచనా తీసుకున్నా. కాబట్టి నేను నాకంటూగా నేను నిర్ణయం తీసుకునే సందర్భంలో ఉన్నప్పటికీ నేను మీ మనోభావాలు దెబ్బ తినకుండా, మీరు ఏదైతే కార్యకర్తల మనోభావాలు దెబ్బ తినకుండా, మీ ఆశయాల ఆలోచనలు దెబ్బ తినకుండా, ఎందుకంటే నేను కూడా మరి బీఆర్ఎస్ లో 10 ఏళ్ళు ఉన్నా, నేను మొదటిగా ఉన్న మొదటి జెండా బట్టే కానీ నాకు ఎక్కడ అవకాశాలు రాకపోతుండే. ఆ బాధ నాకు పెయిన్ నాకు తెలుసు, ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి దీనిని నేను ఎందుకు పూరించకూడదు? నేను ఆనాడు పడ్డ కష్టాన్ని నాకు అవకాశం వచ్చినప్పుడు నేను ఎందుకు పూరించకూడదన్న ఆలోచనతో నేను తీసుకున్నటువంటి ఈ నిర్ణయం.